Veera Hanuman part five. గజపుష్పి లతను సుగ్రీవుడు తన మెడకు చుట్టుకున్న తరువాత రాముడు అతన్ని వెంటబెట్టుకుని కిష్కిందకు బయలుదేరాడు. అతని వెంట ధనస్సు, బాణాలు ఉన్నాయి. రాముడికి ముందు సుగ్రీవుడు, లక్ష్మణుడు నడుస్తున్నారు. అతని వెనుకగా వీరుడైన హనుమంతుడు, నలుడు, నీలుడు, తారుడు మొదలైన వారు నడుస్తున్నారు. దారిలో రాముడికి దట్టమైన చెట్లతో కూడిన ఒక మహారణ్యం కనపడింది. అతను సుగ్రీవుణ్ణి ఆ అరణ్యం గురించి అడిగాడు. సుగ్రీవుడు నడుస్తూనే ఇలా అన్నాడు: ఇది ఒకప్పుడు ఆశ్రమం. చల్లని నీడగల చెట్లతోనూ రుచిగల కందమూల ఫలాలతోనూ ఉండేది. ఇందులో సప్తజనులనే ఋషులు తపస్సు చేసి శరీరాలతోనే స్వర్గానికి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు ఇందులో ఎవరూ ప్రవేశించలేరు. పక్షులు, జంతువులు కూడా ప్రవేశించలేవు. ఒకవేళ లోపలికి పోయినా తిరిగి బయటికి రాలేవు. ఇందులో నుంచి అప్సరసలు నాట్యం చేసే ధ్వనులు, పాడే ధ్వనులు ఎప్పుడూ వినవస్తూ ఉంటాయి. వివిధ జాతుల పూల చెట్ల నుంచి వచ్చే సువాసనలు కూడా వస్తాయి. చెట్లపై భాగాల మీద మసి కనిపిస్తుంది. దానికి కారణం ఏమిటంటే సర్వకాలాల్లోనూ త్రేతాగ్నులు వెలుగుతూ ఉంటాయి. ఈ మాట విని రామలక్ష్మణులు సప్తజనులను తలుచుకుని ఆ అరణ్యానికి నమస్కారం చేశారు. అక్కడి నుంచి చాలా దూరం నడిచి వాళ్ళు కిష్కిందను సమీపించి చెట్ల చాటున దాక్కున్నారు. సుగ్రీవుడు ఒకసారి చుట్టూ కలిచూసి గట్టిగా గొంతెత్తి వాలిని యుద్ధానికి పిలిచాడు. తరువాత అతను రాముడితో ఈసారైనా మాట నిలబెట్టుకోమన్నాడు. నీ మెడకు లత ఉన్నది కనుక నిన్ను తేలికగా గుర్తించగలను. వాలిని ఒకే ఒక్క బాణంతో కూల్చుతాను. నీవు భయపడకు. నేను ఎంత కష్టంలో కూడా అబద్ధం ఆడిన వాణ్ణి కాదు. ఇక ముందు కూడా ఆడను. నువ్వు మాత్రం భయపడక వాలిని గట్టిగా పిలు అన్నాడు రాముడు.